Friends, ஃப்ரெண்ட்ஸ் you ஹாப்பி தீவாலி ஃப்ரெண்ட்ஸ் well-wishers அண்ட் subscribers. வெல்கம் டு த சேனல் உங்கள் ஸ்க்ரீன் மேலே ஒரு கிராஃபிக் பார்க்குறேங்க இல்லையா அதில் ஒரு அழகான ஒரு பெண்ணோட மோஞ்சு ஃபேஸ் அது பக்கத்தில் ఏదో ఎక్క తెలుగులో ఎదేరుకంగా నా సింపుల్ పడికి పురియా ఉన్న భార్య విధులు ద డ్యూటీస్ ఆఫ్ ఎ వైఫ్ అనుకువగా ఉండాలి దట్ మీన్స్ షీ హాస్ టు బి పొలైట్ అండ్ సబ్మిసివ్ భర్తను గౌరవించాలి షీ రెస్పెక్ట్ ద హస్బెండ్ భర్తను ప్రేమించాలి షీ హాస్ టు లవ్ ద హస్బెండ్ సత్ప్రవర్తన కలిగి ఉండాలి ఎక్సలెంట్ ఒబీడియంట్ క్యారెక్టర్ ఉండ ఇరకనం భర్తకు విధేయురాలుగా ఉండాలి షూ షుడ్ బీ డ్యూటీ బౌండ్ అండ్ అండ్ విధేయు విధేయురాలుగా ఉండాలంటే డ్యూటీ బౌండ్ అండ్ వెరీ సబ్మెసివ్గా ఇరక ఇరకనం ఇంటిని గూర్చి ప్రత్యేక శ్రద్ధ ఉండాలి టు టేక్ కేర్ ఆఫ్ ద హౌస్ జ్ఞాన జ్ఞానం పవిత్రత కలిగిన ఇల్లాలిగా ఉండాలి అంటే జ్ఞానం విజ్డమ్ పవిత్రత అంటే ప్యూరిటీ ఎరుకన ఒక ఇళ్ళ తరస ఎరకడం నిడా నిరాడంబరమైన వస్త్రధారణ కలిగి అదే మీన్స్ ఏ సింపుల్ అండ్ ఆర్డినరీ వెల్ డ్రెస్డ్ ఉమెనా ఇరకనో అంతరంగ సౌందర్యం ఉండాలి ఉళ్కుల్లో బ్యూటీ ఇక్కడ సాఫ్ట్వేర్ హార్డ్వేర్లో బ్యూటీ ఇరుకూడదు భర్తను సంతోషపరచాలి ఐ అండర్లైన్ అండ్ రిపీట్ భర్తను సంతోషపరచాలి భర్తకు సహాయకురాలిగా ఉండాలి షీ షుడ్ బి హెల్ప్ఫుల్ టు ద హస్బెండ్ భర్తపై అధికారం చేయకూడదు షీ షుడ్ నాట్ రూల్ ఓవర్ ద హస్బెండ్ గయ్యాలిగా ఉండకూడదు షౌటర్ షౌట్ పన్నకూడదు భర్తను హీనపరచకూడదు భర్తను ఇన్సల్ట్ పన్నకూడదు భర్తకు మేలు చేయాలి మేలు చేయాలి కానీ కీడు చేయరాదు భర్తకు నల్లద పన్నెండు మీదవరా கெடுதல் பண்ணக்கூடாது ப்ளீஸ் சப்ஸ்கிரைப்